చెంబ రణ్వీర్ మను చిత్రాలతో ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా ఆ పూజని ఆపి తీరాలి, లేదంటే నా మంత్రశక్తితో తనని మరుగుజ్జుగా మార్చేశాను కాబట్టి అదంతా వృధా అయిపోతుంది. పతిదేవుడు, తోడబుట్టిన చెల్లి, కన్న పిల్లలు ఎంతమంది పూజ చేస్తే అంత బలం చేకూరుతుంది ఆత్మకి, మళ్ళీ మునుపటి రూపానికి కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఎలాగైనా ఆ పూజని ఆపి తీరాలి అని చెంబ అంటూ ఉంటుంది. నీ మంత్రశక్తితో నువ్వేమీ చెయ్యలేవా చెంబ అని రణ్వీర్ అడుగుతూ ఉండగా, లేదు, దైవశక్తి దగ్గర నా మంత్రశక్తి పనిచేయదు, ఆ ఇంట్లోని వారే ఏదైనా చేయాలి అంటూ ఉండగా, నేనేం చేయగలను, మనుయే ఏదైనా చేసినా నేను ఇంటికి బయటవాణ్ణి కదా అని రణ్వీర్ అంటూ ఉండగా, నేను కూడా ఇంట్లో గెస్ట్నే తప్ప ఇంటి దానిని కాదు, ఏదైనా చేస్తే చిత్ర చేయాలి అని మను అనగా, నేనేం చేయాలి, మీరు మీరు ప్లాన్స్ వేసుకొని నా నెత్తి మీదికి నెట్టేస్తున్నారా, నా వల్ల కాదు, నేనేం చేయను అని అనేస్తుంది చిత్ర. అలా కాదు, నువ్వే చేయాలి, నువ్వు ఆ ఇంటి కోడలివి, ఏది చేయడానికైనా నీకు రైట్ ఉంటుంది అని మను అంటూ ఉంటుంది. నా వల్ల కాదు అని మళ్ళీ చిత్ర అనగానే రణ్వీర్ కోపంగా, ఏదైనా నువ్వే చేయాలి, ఎలాగైనా ఆ హోమాన్ని ఆపేయాలి, లేదంటే నీ గుట్టంతా వినోద్ ముందు బయట పెట్టేస్తాను, అప్పుడు వినోద్ నిన్ను ఇంటి బయటికి గెంటేస్తాడు అని అంటూ ఉంటాడు రణ్వీర్. దాంతో చిత్ర కోపంగా చూస్తూ, ఏంటి నన్ను బెదిరిస్తున్నారా, ఏంటి మను నీ భర్త నన్ను బెదిరిస్తున్నాడేంటి అని అంటూ ఉండగా, ఆయనే కాదు నేను కూడా అదే పని చేస్తా, నిన్ను ఆ ఇంట్లో సెటప్ చేసింది నేను, పెళ్లి జరిగి షాపింగ్ మాల్ ఓపెన్ చేశాక ఏదో నీది నువ్వు చూసుకుంటే సరిపోతుందా, మా గురించి ఆలోచించాల్సిన పని లేదా, నిజంగా నువ్వేది చేయకపోయినా నేను అదే పని చేస్తా అని మను బెదిరించగా, ఏదో ఒకటి చేస్తా అని అంటూ చిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ బాలిక నిజంగానే పని చేస్తుందా అని అంటూ ఉంటుంది చెంబ. చేయక చస్తుందా అంటుంది మను. ఇక యమధర్మరాజు ప్రత్యక్షమై చిత్రగుప్తుల వారితో, గాఢంగా నిద్రపోతున్నావా, ఆ ఆత్మని తీసుకురమ్మంటే అని అంటూ ఉండగా, చెప్తే వినట్లేదు ప్రభు, కానీ మరుగుజ్జుగా మారిపోయింది, ఒక దుష్ట మాంత్రికుల ద్వారా ఆ గతి పట్టింది బాలికకి, బాలిక అష్ట కష్టాలు పడుతుంది, ఎలాగైనా తీసుకొచ్చే తరుణం ఆసన్నమైంది అని గుప్తా గారు అంటూ ఉండగా, మరి ఇంకేంది తీసుకొచ్చేయ్ అని అంటుంటాడు యమ. కానీ భ్రమరంగా మారి మన చిత్రగుప్తుల వారు ఈ బాలికకి సాయం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అంటూ ఉండగా, నీవన్నీ భ్రమలే, ఆ గుప్తా నా పక్కనే ఉన్నాడు అని యమధర్మరాజు చెప్పి మాయమైపోతారు. బాలిక బాలిక ఎక్కడున్నావు అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక్కడే ఉన్నా, యమగారితో మీరేదో మీటింగ్ పెట్టుకున్నట్టున్నారు కదా, ఏంటంట అని అంటూ ఉండగా, నిన్ను పైకి వచ్చేయమంటున్నారు అని అంటూ ఉంటాడు గుప్తా. మీ దేవతలు అమృతం తాగుతారు కదా, నాకు కొంచెం ఇవ్వచ్చు కదా అంటుండగా, ఎందుకు శాశ్వతంగా భూలోకంలో ఉండిపోవడానికా? అదేది వీలు లేదు. ఇన్ని కష్టాలు పడుతూ ఇక్కడ ఎందుకు ఉండడం, మా యమపురికి వచ్చే బాలిక అని అంటుంటాడు గుప్తా. లేదు, నేను ఈ ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు పడే కష్టాలు నేను నా కుటుంబానికి దూరమైనప్పుడు, నేను చనిపోయినప్పుడు పడే బాధ కన్నా చాలా తక్కువ. చిత్రాన్ని మార్చాలి, మనుని ఇంటి నుండి తరిమేయాలి, అప్పుడే నేను పైకి వస్తా. ఇవన్నీ నా చెల్లి చేస్తుంది, నా చెల్లికి నేను తోడుగా ఉంటా అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా, లేదు లేదు, నువ్వున్నా లేకపోయినా ఆ పనులన్నీ జరుగుతాయి కాబట్టి వచ్చేయ్ అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, నేను ఖచ్చితంగా ఇక్కడే ఉంటా, ఆ పనులన్నీ పూర్తయ్యాకే వస్తా అని ఆరు అంటూ ఉంటుంది. తల బాదుకుంటాడు. బలవంతంగా నన్ను తీసుకెళ్తే యమపురిలో యమగోల చేస్తా అని ఆరు బెదిరించగానే, లేదు లేదు, ఇప్పటికే ఆ మగవారు చేసే గోలకి తట్టుకోలేకపోతున్నాం, మీరు కూడా గోల మొదలు పెడితే మేము భరించలేం అని చేతులు ముడుచుకుంటాడు గుప్తా. ఇక తెల్లవారుజామున 4 గంటలకి చన్నీటి స్నానం చేసి పవిత్ర జలాన్ని తీసుకొస్తూ ఉంటాడు అమర్. అమర్ని చూసి, నీ పతిదేవుడు ఎంతటి మంచివాడో చూసావా అని గుప్తా ఆరుని అంటూ ఉంటాడు. నేను బ్రతికున్నప్పుడు పూజ చేయమంటే కూడా చేసేవారు కాదు, ఇప్పుడు నా కోసం పూజ చేస్తున్నారు అని ఆరు అంటూ ఉంటుంది. అమర్ని చూసి మను కుళ్ళుకుంటూ ఉండగా, ఏంటి కుళ్ళుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది చిత్ర. మరి నా గూర్చి పట్టించుకోకుండా చనిపోయిన దాని గూర్చి పూజ చేస్తుంటే కుళ్ళుగా ఉండదా అని మను అంటూ ఉంటుంది. అప్పుడే బాగి కూడా తలారా స్నానం చేసి కిందికి దిగి వస్తూ ఉండగా, చూసావా, నువ్వు అనుకున్నావో లేదో ఆల్రెడీ బాగి కూడా స్నానం చేసి వచ్చేసింది అని అంటూ ఉంటుంది చిత్ర. ఇక వెళ్ళి పూజకి ఏర్పాట్లు చేస్తుండగా పిల్లలు కూడా చక్కగా రెడీ అయి దిగి వస్తూ ఉంటారు. 4 గంటలకే లేచి స్నానాలు చేశారు అమ్మ కోసం పూజ అనగానే. డైలీ 6 అయినా లేవరు అని మను కోపగించుకుంటూ ఉంటుంది. చూసావా పిల్లలు చిన్నవాళ్ళు అమ్మ కోసం పూజ అనగానే ఎంత ప్రొద్దున లేచారో అని ఆరు కూడా సంబరపడిపోతూ ఉంటుంది. పవిత్ర జలాన్ని తీసుకొచ్చి ఆరు పూజ చేశాక అక్కడ అందిస్తాడు అమర్. ఏమండి మీరు పట్టుబట్టలు పట్టుకొని రండి, కట్టుకొని రండి అని అంటూ ఒక దండని బాగి అమర్కి అందించి అక్క ఫోటోకి వేయండి అనగానే, రా నా రూమ్లో కీసున్నాయి తీసుకురా అంటాడు అమర్. ఇక ఇప్పుడు బాగి ఆరు ఫోటో చూస్తుందేమో అని ఆరు, మను, చిత్ర ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆరు గుప్తా గారిని సాయం చేయమని అడుగుతూ ఉండగా, నీ స్నేహితులు ఉన్నారు కదా వాళ్ళే ఆపేస్తారులే అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక వెళ్ళి కీస్ తీసుకురావడానికి బాగి వెళ్ళగానే ఆరు ఫోటో ఉన్న రూమ్కి వెళ్తూ ఉంటాడు అమర్. కీస్ తీసుకొస్తుంది బాగి. ఇక ఎలాగైనా ఆపాలి బాగిని అని అనుకుంటూ, నువ్వు దీపాలు కొండెక్కేలా చేయి, నేను బాగిని పిలుస్తాను అని అంటూ మను పైకి పరిగెడుతుంది. వెళ్ళి చిత్ర దీపాలు కొండెక్కేలా చేస్తూ ఉండగా కీస్ అందిస్తుంది అమర్కి బాగి. అందరూ కలిసి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. బాగి చివరన వెళ్ళిపోవడానికి సిద్ధమవుతూ ఉండగా మను ఆపేసి, ఇంతకు ముందు నువ్వు వెలిగించిన దీపాలు కొండెక్కేలా ఉన్నాయి అని అంటుండగా, ఇప్పుడే వెలిగించాను కదా అంటుంది బాగి. ఏమో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది మను. నువ్వు కాస్త సెట్ చేయొచ్చు కదా, నేను అక్క ఫోటోకి దండం పెట్టుకొని వస్తాను అంటుంది బాగి. ఎవరు వెలిగించిన దీపాలు వాళ్ళే కాపాడుకోవాలి, నువ్వు వెళ్ళు అని అంటూ బలవంతంగా కిందికి పంపిస్తుంది మను బాగిని. ఇక ఆరు ఫోటోకి దండ వేసి పక్కన బాగి లేకపోవడం చూస్తాడు అమర్. బాగి ఎక్కడా అని అడుగుతుండగా మను లోపలికి వచ్చి హోమం ఏర్పాట్లు చేస్తానని వెళ్ళింది అని అంటూ ఉంటుంది మను. గాలి కూడా లేదు కదా, దీపాలు ఎలా కొండెక్కాయి అని చెంపలు వేసుకొని మళ్ళీ దీపాలు వెలిగిస్తుంది బాగి. ఇక మళ్ళీ పైకి వెళ్ళబోతూ ఉండగా చిత్ర అడ్డం పడి, పంతులు గారు వచ్చారు, బావగారు నిన్ను హోమం ఏర్పాట్లు చేయమన్నారు అని అంటూ ఉండగా, ఆ చేస్తాను అంటూ పంతులు గారికి దండం పెట్టి పైకి వెళ్ళబోతూ ఉంటుంది బాగి. రూమ్లో ఉన్న ఆరు ఫోటోని బాగి చూస్తుందా? పక్కింటి అక్కే ఆరు అని బయటపడనుందా? ఆ హోమానికి చిత్ర కలిగించే అడ్డంకులేంటి? హోమం సజావుగా సాగి ఆరుకి మునుపటి రూపం తిరిగొస్తుందా? పూజ ఎలా సాగుతుంది? చెంబ, రణ్వీర్, మనోహరి, చిత్ర ఏం చేయనున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.